ఒక చిన్న పట్టణంలో రాజా అనే చిన్న అబ్బాయి ఉండేవాడు. అతని కుటుంబం మధ్యతరగతి. నాన్న రాజేంద్ర ప్రసాద్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుండగా, తల్లి అనసూయ గృహిణి. రాజాకు ఇద్దరు అక్కలు, కావ్య, స్వాతి. ఈ కుటుంబంలో అన్నీ సాదాసీదాగా సాగిపోతూ ఉండేవి. కాని ఒక సమస్య మాత్రం ఎప్పుడూ ఉండేది, రాజా తినడంలో చాలా చేష్టలు చేసేవాడు. వాడు అన్నం తినడం అంటే విసుగుతో చూసేవాడు. టిఫిన్ వేస్తే తినేవాడు కాదు. రోజూ అమ్మ, నాన్న ఇద్దరూ వాడి చేష్టలతో తల్లడిల్లిపోయేవారు. ఒకరోజు అనసూయ చాలా చికాకుతో ఇలా అన్నది.
ఒక్కరోజైనా రాజా ఓ పూర్తి టిఫిన్ తినడం చూడాలనిపిస్తోంది.
రాజేంద్ర ప్రసాద్ నవ్వుతూ అన్నాడు. బహుశా నీ వంటకాల్లో కొత్తదనం కావాలేమో. ఏదైనా స్పెషల్ వంట చేస్తే చూద్దాం. తర్వాత రోజే అనసూయ ఓ పాత పుస్తకంలో చూసిన ఓ ప్రత్యేకమైన దోశ తయారీను ప్రయత్నించింది. అది మామూలు పప్పు దోశ కాదు, గోధుమ, గుమ్మడి, జీలకర్ర, మెంతులు వంటి ఆరోగ్యకరమైన పదార్థాలతో చేసిన ఆరోగ్య దోసె.
ఏమిటిది అమ్మా, పచ్చదోసెలా ఉంది? నాకు వద్దు పో అమ్మా.
పచ్చదోసె కాదు బాబూ, ఇది హీరోలు, క్రికెటర్లు తినే స్పెషల్ ఎనర్జీ దోసె. దీనివల్ల మేధస్సు పెరుగుతుంది, బలం వస్తుంది. అలాగే మాయగా చెప్పి మొదటి ముక్క తినిపించింది. ఆశ్చర్యంగా, రాజాకు చాలా బాగా నచ్చింది.
అమ్మా, ఇదెప్పుడైనా చేసావా? ఇంకా కావాలి.
అనసూయ ఆశ్చర్యంతో చూసింది. ఇంతకాలంగా అల్లరి చేస్తూ తిరిగినవాడు ఒక్కసారి మంచి దోశ తిని ఇష్టపడతాడని నమ్మలేకపోయాను. ఆ రోజు సాయంత్రం రాజేంద్ర ఇంటికి వచ్చినప్పుడు అనసూయ చెప్పింది.
రాజా నేడు 3 దోసెలు తిన్నాడు. ఇంకా అడిగాడు కూడా.
రాజేంద్ర ఆశ్చర్యంగా, ఓహో, నీ మాయ వంటే కాదు, కథలు చెప్పిన స్టైలు కూడా బాగుంది కాబోలు. ఈ సంఘటన తర్వాత అనసూయ చిన్న చిన్న వంటల్లో చిన్న చిన్న ట్విస్టులు ఇచ్చి, ఆహారంపై ప్రేమను పెంచింది. రాజా మెల్లగా అన్నీ తినడం ప్రారంభించాడు. అక్కలు కూడా అన్నారు.
అమ్మా, మా కోసం కూడా ఆ ఆరోగ్య దోశ చెయ్యమ్మా.
ఇలా ఆ కుటుంబంలో చిన్న వంటకం వల్ల పెద్ద మార్పు వచ్చింది. రాజా ఆరోగ్యవంతంగా ఎదిగాడు. చదువులో ముందుండాడు. మాస్టారు ఒకసారి తల్లిదండ్రులను పిలిచి ఇలా అన్నాడు. మీ అబ్బాయి బాగా మారిపోయాడు. ఏం మాయ చేశారమ్మా?
అనసూయ నవ్వుతూ, కథలతో కూడిన వంటలే మా మాయా అని చెప్పింది.